వెళ్ళనివ్వట్లేదు
వామ్మో! కనకం డెవలప్ అయిపోయింది అయితే.
మరి.
లైక్స్ కూడా బాగానే వచ్చినాయి ఈ రోజు, 100 పైనే వచ్చినాయి, 110 సంథింగ్ ఏమో వచ్చినాయి.
ఆ! నేనే లైవ్ పెట్టట్లేదు. హ్మ్.
ఇవాళ నా పిల్ల ఫుల్ కోటింగ్ ఇచ్చింది.
హ్మ్. హ్మ్. ఆ! నువ్వు నీ కూతురు విషయాలు మాట్లాడొద్దు. నేను వీడియో మాట్లాడుకుంటున్నా.
మాట్లాడొద్దు నువ్వు. ఓహో బాబాయ్, నువ్వు వీడియో మాట్లాడుతావు, మాట్లాడు. నువ్వు చెప్పు ఫస్ట్, నువ్వు చెప్పు, చెప్పకుండా పెడతాంటి.
నీ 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 పర్సనల్ విషయాలు వీడియోలలో మాట్లాడకు. బయట మాట్లాడుకో.
మరి నువ్వు పెట్టినట్టు నాకు చెప్పాలి కదా.
ఆ! చెప్పండి. హలో. నేను లైవ్‌లు పెట్టట్లేదు ఈ మధ్య. ఎందుకో మరి అది లైవ్ పైకి నా వేలు పోవట్లేదు.
నోరే ఇంకా నయ్యో తిండి కడిగే వెళ్తున్నా నోరు అనవు కాదు.
ఆ! అట్లేం కాదు గానీ వీడియోలు అప్‌లోడ్ చేస్తన్నా. కానీ లైవ్‌కి మాత్రం పోవట్లేదు. హ్మ్. హ్మ్. అదే ఆనందపడిపోతుంది. ఈరోజు నన్ను 200 మంది చూసారు. 200 మంది లైక్ చేశారని ఆనందపడిపోతుంది. హ్మ్.
అమ్మ తరుణ్ లైవ్ చేయద్దా?
హ్మ్. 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 మాట్లాడారా మరి కనకంతో?
మాట్లాడు.
హ్మ్. సరేలేండి మరైతే ఒక అర్ధగంట ఆగి చేయండి. ఓకేనా? ఇంకా బ్రేక్‌ఫాస్ట్ పూరి తెచ్చింది. పూరి ఒక కుమ్ముడు కుమ్మేస్తా. సీతాఫలం ఉందిలే గానీ సీతాఫలం టేస్ట్‌గా లేదు. సీతాఫలాలు మొన్న మేము మా అమ్మమ్మ వాళ్ళ ఊరు నుంచి వస్తా వస్తా దారిలో తీసుకున్నాం. కానీ కొన్ని కాయలు బాగున్నాయి. కొన్ని కాయలు బాలేవు. హ్మ్. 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 అయితే మనం మన లైఫ్‌లో కొంతమంది మనల్ని మంచిగా అనుకుంటారు. కొంతమంది చెడుగా అనుకుంటారు. కానీ అవన్నీ పట్టించుకున్నాం అనుకోండి మనం కింద పడిపోతాం. ఎవడు ఏమన్నా అనుకోనివ్వండి. మన మన మనస్సుకి
ఇగో రెండు గిఫ్ట్, నా ఫ్రెండ్ 2 గిఫ్ట్లు ఇచ్చిందండి, 7-8 నెలల నుంచి ఫ్రెండ్.
మన మనసుకి మనం మంచి పని చేస్తున్నాం, మనం తప్పు చేయట్లేదు, మనం వెళ్ళే దారి కరెక్ట్‌గా ఉంది అని ఎప్పుడైతే అనుకుంటామో, ఆ రోజు మనకి పక్కా సక్సెస్ వస్తది. హ్మ్. నేను అనుకునే మాట. నేను దాన్నే ఫాలో అవుతూ ఉంటా. నా గురించి ఎంతోమంది అంటూ ఉంటారు. ఇప్పుడు కనకంతో వీడియోలు చేస్తన్నా. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కలా అనుకుంటూ ఉంటారు. ఒకడు ఇంకొక రకంగా అనుకుంటాడు. ఇంకొకడు ఇంకో రకంగా అనుకుంటాడు. ఒకళ్ళు అమ్మ అనుకుంటారు. ఒకళ్ళు ఏదో అనుకుంటారు. ఇంటికొచ్చి తింటండి అని ఒకలా అనుకుంటారు. కానీ నేను మాత్రం ఒకటే భావిస్తా. నేను తప్పు చేయట్లేదు. ఓకే తిన్నా. తిండి విషయంలో తప్పు లేదు. ఇంటికి వెళ్తన్నా. ఆవిడకి ఏదన్నా జరిగింది చూసుకుంటున్నా.
ఇంకేమంటారు? ఇప్పుడు ఈ టైంలో ఆవిడకి ఒక మనిషి అవసరం. ఇప్పుడు చెప్పేవాళ్ళొచ్చి చూసుకోగలరా? చూసుకోలేరు. హ్మ్. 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 ఇప్పుడు నాకు నాకు నేను నేను దేని పరంగా ఆశపడతా? ఒకటి వీడియోల పరంగా ఆశపడతా. ఇంకోటి తిండి అంటే నేను తిండి ఎక్కడికెళ్ళినా నాకు దొరుకుతూనే ఉంటది. నేనిప్పుడు బయటికెళ్ళినా చాయ్ తాగుతూ ఉంటా, టిఫిన్ చేస్తూ ఉంటా. ఇంటికెళ్ళినా మళ్ళీ అక్కడ తింటా, మళ్ళీ కనకం ఇంటికొచ్చి తింటా. ఎక్కడ చూసినా అక్కడ కొంచెం, అక్కడ కొంచెం, అక్కడ కొంచెం అలా ఏసేస్తా.
అబ్బో! ఎన్ని వేసేస్తావు ఎక్కడ ఉంటే అక్కడ.
ఆ! ఇక్కడ కనకం ఇంటికొచ్చినప్పుడు వీడియో ఆన్ చేసి ఏస్తా. ఇంటికెళ్ళినప్పుడు వీడియో లేకుండా తింటా. ఆ! అలా ఉంటది. ఈ అందరు వీడియో ఆ! ఇప్పుడు అందరు వీడియోలలో చూసి ఏమనుకుంటా ఉంటారు? ఓ మెక్కేస్తున్నాడురా నాయనా! మెక్కేస్తున్నాడు అంటారు. తినకపోతే ఎట్లా మనిషి? హ్మ్. ఆ! ఆవిడని ఇబ్బంది పెట్టను నేను. కామెడీ. కనకం ఇప్పుడు అన్నం పెడతావా? పెట్టవా నువ్వు? అనంటా. అప్పుడు కనకం ఏం చేసిద్ది? అయ్య బాబోయ్! నువ్వు పో బాబోయ్! నువ్వొద్దు, నువ్వొద్దు నా ఇంట్లో నిన్ను అనవసరంగా దత్తత తీసుకున్నానని అంటది. అదొక కామెడీ. ఆ! ఇప్పుడు ఆవిడకి డైలాగులు ప్రిపేర్ చేపించి, చెప్పిపించే అంత టైం ఉండదు మనకి. ఏదో సరదాగా నేనే ఆ కంటెంట్‌ని అల్లుకుంటా పోతా ఉంటే అందరికి నవ్వొస్తా ఉంటది. హ్మ్. హ్మ్. కొంతమందేందంటే అమ్మని పట్టుకున్నాడు, వీడియోలు చేసుకుంటున్నాడు, యూట్యూబ్‌ని డెవలప్ చేసుకుంటున్నాడు, బాగా ముందుకు నడుస్తున్నాడని ఏడుపుతో వాళ్ళేదేదో మాట్లాడుతూ ఉంటారు. ఆ ఏడుపుని మనం పట్టించుకున్నామనుకో, ఆ ఏడుపు ఇంకా అయిపోద్ది. ఇంకా ఎక్కువైపోద్ది. దాన్ని తీసి పక్కన పడేసి స్ట్రెయిట్‌గా ఒకే దారిలో ఎళ్ళిపోతా ఉన్నామనుకోండి, ఆ ఏడుపు ఎనకనే ఎళ్ళిపోయిద్ది. ఇంకా మనం ముందు ఎళ్తా ఉంటాం. ఇంకా సపోర్ట్ చేసేవాళ్ళు దొరుకుతూ ఉంటారు. ఇక్కడ ఎవడో ఏడుస్తుండని చెప్పి మనం ఇక్కడే ఆగినామనుకో, ఈ ఏడుపు మనకి ఇంకా తగులుతూనే ఉంటది. వాడు ఏడుస్తూనే ఉంటాడు. మనం ఇక్కడ నించొని చూస్తూనే ఉంటాం. ఆ ఏడుపుని క్రాస్ చేసుకొని ముందుకెళ్ళినప్పుడు ఆ ఏడుపు వెనక్కెళ్ళిపోయిద్ది. దాన్ని నేను నమ్ముతా. నేను నా చిన్నప్పటి నుంచి నేను పుట్టడం గుడిసెలో పుట్టిన. పెరగడం రేకులింట్లో పెరిగిన. కొంచెం పెద్దగయిన తర్వాత మా అమ్మమ్మ, మా నాన్న కష్టపడి నన్ను కొంచెం హై రేంజ్‌లో పెంచడం మొదలుపెట్టారు. కొన్ని రోజులు మా అమ్మమ్మ దగ్గర పెరిగినా, కొంతకాలం మా నాన్న దగ్గర పెరిగినా. ఇప్పుడు కనకం దగ్గర పెరుగుతున్నా.
అబ్బా!
హ్మ్. అందుకు కష్ట సుఖాలన్నీ తెలుసు. రాకేష్ మాస్టర్ దగ్గర ఉన్నప్పుడు కూడా నేను కష్ట సుఖాలు అనుభవించిన. ఆయన దగ్గర వంట వండుకోవడానికి గ్యాస్ ఉండేది కాదు. వంటకేముండేవి కావు. మళ్ళీ ఎవరికొకళ్ళకి ఫోను చేసి ఆయన అడిగేవాళ్ళు. అడిగిన దాంట్లో ఆయనకి ఏదో ఒకటి సపోర్ట్ చేసేవాడిని. ఆయన వెంట తిరుగుతున్నప్పుడు ఎవరెవరో ఫోన్లు చేసేవాళ్ళు. ఏదేదో మాట్లాడేవాళ్ళు. దానికి ఆయన రియాక్ట్ అయ్యేవాళ్ళు, ఏడిచేవాళ్ళు, తిట్టేవాళ్ళు, నవ్వేవాళ్ళు. ఎన్నో అలాంటివి ఎన్నో విచిత్రాలు చూసినా నేను. ఒక ఇండస్ట్రీలో తిరిగినా, బయట తిరిగినా, పొలం పని చేసినా, అన్ని పనులు చేసినా. ఒక్క పనని కాదు. ప్రతి పని చేశా. ప్రతి జాబ్ చేశా. అన్నీ చూసా. అందుకు కొంచెం మనకి మెచ్యూరిటీ అన్నదున్నది. ఆ మెచ్యూరిటీ వల్ల ఎక్కడ ఎలా మాట్లాడాలి? ఎక్కడ ఎలా ఉండాలి? అన్నది నేను మూవ్ అవుతూ ఉంటా. అంతే. హ్మ్.
ఇదిగో నాయన.
హ్మ్.
మళ్ళీ జావ కూడా ఇస్తున్నారండి మళ్ళీని.
హ్మ్.
ఇడు ఆఫీసరు మళ్ళీ జావా.
ఇగో ఇప్పుడు జావా కనకం ఇచ్చింది ఈరోజు. రేపు నేను అడుగుతా కనకాన్ని. రేపు కనకం జావ ఏది అని అడుగుతా. అది వీడియో పెడతా నేనిక్కడ. ఆ వీడియో చూసిన వాళ్ళేమంటారు? ఆ! ఆ! మళ్ళా జావలో పెరిగేసావా? మరి జావలో పెరుగు లేకుండా మరి టేస్ట్ ఉండదు గదా! హ్మ్. హ్మ్. మళ్ళీ పెరుగులో నిమ్మకాయ కొంచెం. టేస్ట్ మామూలుగా ఉండదు. అదిరిపోద్ది. హ్మ్. నేను వీడియో మాట్లాడదామని వీడియో పెట్టుకున్నా.
మళ్ళీ వీడియో, మళ్ళీ నిమ్మకాయ పిండారా లేదా అని.
వీడియో ఆన్ చేసుకున్నా. ఇక మీతో ఫోన్‌లో మాట్లాడుతూ కంటెంట్ మొత్తం మీకే చెప్పేస్తన్నా. ఇక వాళ్ళకి చెప్పినట్లుంది. మీకు చెప్పినట్లుంది.
వాళ్ళు వింటారు వాళ్ళు.
ఆ! మీ వాయిస్ ఏం లౌడ్ స్పీకర్‌లో పెట్టలేదండి బాధపడకండి.
మీ వాయిస్ వినపడదు అసలు.
హ్మ్. మీ లౌడ్ స్పీకర్‌లో ఏం పెట్టలేదు. మళ్ళా మీ ఫ్యామిలీతో ఇబ్బంది లేకుండా. హ్మ్. హ్మ్. ఇప్పుడు మీ వాయిస్ లౌడ్ స్పీకర్ పెట్టొచ్చా? మీరు పర్మిషన్ ఇస్తే పెడతా.
వద్దమ్మా, ఎందుకు?
మీ ఆడియన్స్ భయపడతారు. మీ సబ్స్క్రైబర్స్ నా వాయిస్ విని భయపడిపోతారు.
ఏం భయ
అది భయం నాకు.
ఏం భయపడరండి. మా వాళ్ళు చాలా మంచోళ్ళు సబ్‌స్క్రైబర్‌లు. కాపోతే
ఎన్ని కాయలు మింగేసాం? ఎన్ని కాయలు? 3 కాయలు మింగావా? నాకున్నాయి అక్కడ దాంట్లోని.
ఒక్కటే నేను మింగింది.
చా, ఇన్ని తొక్కలు వచ్చినాయా?
ఆ! ఆ! ఒకటే అది కాయ పాడైపోయింది. ఉంచు, సగం కాయ బావుంది ఆడ బెట్టు. ఓమ్మా! ఓ!
ఓయమ్మ అంటావు. మింగు మింగమ్మా, నువ్వు పని ఎప్పుడు ఇంక తింటమే పని, రెండో పని ఉండదు ఇంకా.
హ్మ్. ఏవండీ?
చెప్పండి.
ఆ! అట్లా గొడవలయితా ఉంటాయి మా ఇద్దరికి, అయన్నీ పట్టించుకోకండి.
ఆ! అండి. ఆ!
హ్మ్.
అలా గొడవలు అవుతుంటేనే అది వీడియో చూడడం బాగుంటది. లైక్
హ్మ్.
అర్థమైతుంటది అది. మీరు గొడవ ఊరికే ఊరికే చేస్తున్నారు కామెడీ అని అర్థమైతుంటది.
ఆ! అంతా కామెడీనే. ఊరక నేను ఫన్నీగా చేస్తూ ఉంటా.
కానీ బాగుంటది.
కనకం కూడా దాన్ని ఫాలో అవుతూ ఉంటది. కానీ కొంతమంది ఎలా అనుకుంటారంటే, ఏందో వాళ్ళకి నోటికొచ్చినట్లు అనుకుంటూ ఉంటారు.
<chuckles>
నా మొహం అలా కనిపిస్తుందా తప్పుగా?
హ్మ్. హ్మ్.
కనకం మొహం కనిపిస్తుందా?
హ్మ్.
ఎందుకో మరి ఈ మాటలు నాకర్థం కాదు.
ఎలా ఎలా? ఏమనుకుంటారు?
కొంతమంది ఏమో ప్రపంచంలో ఒక ఆడ మనిషి, ఒక మగోడు పక్కపక్కన నించుంటారనుకోండి.
హ్మ్.
అరే! మీకు దండం పెడతా కొంచెం సేపు ఆగండి. మన రోడ్డు మీద ఒక అన్నా చెల్లెళ్ళైనా సరే చేతులు పట్టుకున్నారనుకో, కొంతమంది వామ్మో!
హ్మ్.
వామ్మో! వామ్మో! రోడ్డు పైన ఏమో చేసుకుంటారు, ఏదో జరిగిపోతుంది, ఏదో అయిపోతుంది, వామ్మో!
<laughs> బాబోయ్! మరే అంతకు నువ్వు అంత ఇంకా ఓవరాక్షన్ చేసేయకు నువ్వు.
ఓరి నాయనో! ఓరి దేవుడా! అని అంటారు. <chuckles> కొంతమంది ఏమనుకుంటారు, అరే! అన్నా చెల్లెలురా అంటే మనసున్నోడు.
హ్మ్. హ్మ్.
మనస్సు, ఒక పద్ధతి, వాళ్ళ అమ్మ నాన్న పద్ధతిలో పెరిగినోడు, ఒక చదువున్నోడు, ఒక జ్ఞానం ఉన్నోడు,
హ్మ్. హ్మ్.
చాలే.
వాళ్ళు ఒక అన్నా చెల్లెళ్ళు అనే ఒక అది అర్థమైపోద్ది. ఆటోమేటిక్ వచ్చేసిద్ది మైండ్‌లోకి.
అవును. అవును.
అది మన ఏమంటారు? పెంచే విధానం, పెరిగిన విధానం, కష్ట సుఖాలు పడినోడికి అన్నీ తెలుస్తాయి.
హ్మ్.
ఏదో మనకి దేవుడు ఫ్రీగా ఇస్తా ఉంటాడు చూడండి కొంతమందికి.
ఇది కరెక్టే.
ఏదో అలా ఎళ్ళగానే రూ.
హ్మ్.
1,00,00,000 దొరికిపోతాయి ఆడికి.
హ్మ్.
బాబు, నీ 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 డైలాగ్స్ ఏమన్నా మెచ్చొచ్చు నాయన.
ఇలా రాగానే ఓ పెద్ద ఇల్లు దొరికిపోయిద్ది ఆడికి. ఏందో మరి వాడి ఫోన్ కట్ అయిపోయిందిగా బిందు గారిది.
మరి నువ్వు సోదిలో కట్ చేసుకుంటారు.
ఏహే! కట్ అయిపోయింది అదే.
ఇంకొకసారి కట్ అయిపోయింది నాకు మాట్లాడతాను.
సారీ, అది కట్ అయిపోయిందండి ఆటోమేటిక్.
హలో!
ఆ! కట్ అయిపోయింది. క్షమించండి.
ఆ! అండి. మళ్ళా కట్ అయిపోయింది. ఇదే నెట్‌వర్క్‌దే.
ఆ! అట్లాంటి వాళ్ళకి ఏం అర్థం కాదు.
హ్మ్.
వాళ్ళు చూస్తారు.
హ్మ్.
అలా ఆ!
కష్టపడినోళ్ళకి.
వాళ్ళని చూస్తారు. అన్నా చెల్లెల్ని చూస్తారు. ఈ అంటరు.
హ్మ్.
అదే జ్ఞానం కొంచెం అది ఉన్నోళ్ళు సైలెంట్‌గా ఎళ్ళిపోతారు.
హ్మ్.
అది.
హ్మ్.
అట్లా జరుగుతూ ఉంటాయి. అలాంటి వాళ్ళని, ఆ అరిచిన వాళ్ళని మనం పట్టించుకోకూడదు.
హ్మ్.
అంతే. కానీ
ఈ నాలెడ్జ్ బావుంది మీకు.
వాడికి దేవుడు గిఫ్ట్ ఇస్తాడు మళ్ళా తర్వాత. ఆడెవడైతే కామెంట్ చేసిండో వాడికి దేవుడు మళ్ళా నెక్స్ట్ లెవెల్ గిఫ్ట్ ఇస్తాడు.
హ్మ్.
ఒక 2 రోజుల తర్వాతో, 3 రోజుల తర్వాతో వాడికి ఏదో ఒక ప్రాబ్లమ్ వస్తది. ఒకళ్ళని మనం ఎప్పుడైతే ఏడిపిస్తామో వాడికి తప్పకుండా వెంటనే వాడికి
హ్మ్.
ఏమండి, మీరు టిఫిన్ తిన్నారో లేదో అలా వాయించేస్తాడు. మీరు టిఫిన్ తినండి ముందు.
<chuckles> తింటానండి. తింటాను. కానీ మంచిగా చెప్తున్నారు గదా!
బాగానే చెప్తారు, బాగానే
నేను
తప్పు చెప్తున్నా.
చెబుతాడండి.
నేను చెప్పిన మాటల్లో ఏమన్నా తప్పుందా చెప్పండి?
ప్రతీదీ చాలా అనుభవంతో ఏమో లైఫ్‌లో ఎంత అనుభవించినారేమో అన్నట్లు మాట్లాడుతున్నారు. నాకు వింటుంటే నాకెవరో 25
పొద్దున్న లైవ్లో మాట్లాడారు నాతో.
వాళ్ళ మాటలు విన్నట్లు లేదు.
హ్మ్. హ్మ్.
సంథింగ్ నాకన్నా పెద్ద ఏజ్ ఏమో, 60 వయసు అయ్యి అనుభవం అయ్యి పండు పండుగా తల అంతా అంత పండిపోయి అంత అనుభవించిన మాటలు నాకు అనిపిస్తుంది ఇన్నాళ్ళ సంథింగ్ కరెక్టే చెప్తున్నారు కదా, తప్పు కాదు కదా.
ఆ! మా అమ్మ వాళ్ళు అదే అంటారు. ఏమంటారో తెలుసా? "అరేయ్! నీ ఒంట్లో ఎవరో పడ్డర్రా పెద్దోళ్ళు" అనంటారు.
<laughs> అదైతే కరెక్టే.
లేకపోతే ఇంత అనుభవంగా ఎందుకు
ఉండొచ్చు.
అదైతే కరెక్టే.
మాట్లాడుతున్నావు నువ్వు అంటారు.
ఒక్కొక్కసారి సంథింగ్ ఇలా మళ్ళీ వాపస్ వాళ్ళే ఇంట్లో పుట్టింటారు, సంథింగ్ ఇల్లు ఉద్ధరించడానికే మంచి పేరు తెచ్చుకోవడానికే పుట్టింటారు.
హ్మ్. అది పెద్దవాళ్ళు పడడం అని అట్లా అంటారు కానీ, అది కొన్ని కష్టాలు, సుఖాలు ఎదుర్కొంటేనే ఆ మాటలొస్తాయి. లేకపోతే ఆ మాటలు రావు ఎవరికీ. ఒక మాట
మాటలు ఒకటే కాదు, ధైర్యం కూడా ఉంది.
ఆ! ఒక మనిషి నాలుగు మాటలు చెప్పిండు అంటే, వాడికెన్నో ఎదురు దెబ్బలు తగిలితేనే ఆ మాటలన్నీ వస్తాయి వాడి నోటికి.
ఇలా ఇలా ఇల్లు లోపల ధైర్యం కూడా ఉంది కదా.
హ్మ్. ధైర్యం లేకపోతే ఎలా అండి ప్రపంచంలో బ్రతకలేం. అన్నీ భయపెడతాయి. ఈ ప్రపంచంలో చీమలు, సింహాలు, ఏనుగులు, జింకలు అన్నీ ఉంటాయి మన పక్కన. వాటన్నిటిని మనం క్రాస్ చేసుకొని పోవాలంటే ధైర్యం ఉండాలి. భయపడామా జింక పిల్లలాగా అలా దొరికిపోతాం.
కరెక్ట్. యాక్చువల్లీ నెక్స్ట్ లెవెల్ చెప్తున్నారు మీరు.
మీరు కూడా చాలా ఓపికగా వింటున్నారండి బాబు.
నాకు నేను నార్మల్ గా ప్రవచనాలు వింటాను కదా, మీరు చెప్తుంటే నేను సంథింగ్ ప్రవచనమే వింటున్నానేమో అన్నట్టు ఉంది నాకు.
హ్మ్.
మధ్య మధ్యలో ఎక్కడికో వెళ్ళిపోతున్నాను.
వావ్! సూపరండి.
మీరింటే సాయంత్రం వరకు చెప్తాడు. మీరు వినాలి కానీ అది ఆలోచించండి మీరు. బబ్బు రేపటి వరకు కూడా చెప్తాడు.
మధ్య మధ్యలో అమ్మ ఏమంటుంది, నాకు ఒకటి వినపడుతుంది ఒకటి వినపడటం. అమ్మ చెప్పేది సరిగ్గా వినపడటమే లేదు, ఏమేమో అంటున్నారు మధ్యలో, నాకు ఏం వినపడటం.
<laughs> మీ మీరు ఇంటే సాయంత్రం వరకు సోది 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 చెబుతానే ఉంటాడు. మీరు వింటానే ఉండండి. నేను చక్కగా బట్టలు మడతెట్టుకుంటాను, మీ మాటలు వింటాను.
పొద్దున్నే లైవ్ లో కూడా అడగాలి అసలు ఎందుకు బట్టలన్నీ వెనకలన్నీ
కొంచెం వచ్చిందా ఒళ్ళు?
ఏం ఇంక పెంచుకో, అందం పోతుంది.
వేసుకున్నారు, బట్టలన్నీ అలా అన్ని నార్మల్ గా నీట్గా పెట్టుకుంటారు కదా, బట్టలన్నీ అలా వేసుకున్నారు అమ్మ పొద్దున ఇలా పడుకొని మాట్లాడుతున్నారు, వెనకలన్నీ బట్టలు ఉన్నాయి.
హ్మ్. హ్మ్. ఒక సినిమా ఆఫరొచ్చిందండి నాకు. వాళ్ళు బాడీ కావాలని అడిగిండ్రు.
ఏం అడిగినారు,
సినిమా ఆఫర్ ఒకటొచ్చింది.
ఏమని అడిగినారు మీకు దాంట్లో?
విలన్ క్యారెక్టర్‌కి అడిగారు.
ఏం character?
బాగా నప్పుతావు.
Villain, villain.
Villain character, okay.
ఆ! రౌడీగా అడిగారు. దాంట్లో బాడీ ఎక్కువ కనిపించాలి, సన్నగా కనిపిస్తున్నావు అనన్నారు.
వీడు మొఖానికి విలన్ కాకుండా ఏమొస్తుంది చెప్పండి? విలనే వస్తుందండి వీడికి.
బాగానే ఉన్నారు కదా, ఎందుకు అలా అంటారు, బాగానే ఉన్నారు.
<laughs>
ఆ! ఆ! అంటే క్యారెక్టర్ ఏదో ఏది చేయడంలో
అమ్మ బాగా ఏం లేదు, బాగానే ఉన్నారు.
చిన్న చిన్న క్యారెక్టర్‌లే దొరకట్లేదు ఈ రోజుల్లో. ఇంక విలన్ క్యారెక్టర్ దొరికిందంటే అసలెంత సంతోషపడాలి. హీరోకి సరిసమానమైన క్యారెక్టరు.
నెక్స్ట్ లెవెల్.
హ్మ్.
యాదైనా తక్కువ అని కాదు,
హ్మ్.
మీరు యాది డెడికేటెడ్ గా చేస్తే అదే అదే.
అమ్మ.
ఇప్పుడు ఎంతమంది విలన్స్ ఎంత పేరు తెచ్చుకున్న వాళ్ళు ఉన్నారు.
కరెక్టే.
హ్మ్.
హీరో కన్నా నెక్స్ట్ లెవెల్ పేరు తెచ్చుకున్న వాళ్ళు ఉన్నారు.
హ్మ్. అయితే దానికి బాడీ పెరగాలని అన్నారు. అంటే ఇగ కనకం కనకం ఫుడ్ తింటే లావవుతా అని అనిపించింది నాకు.
ఓకే,
హ్మ్.
అందుకని రోజు మెక్కుతున్నా కనకం ఇంటికొచ్చి.
ఏసాడండి బాబు, పెద్ద బిస్కెట్ వేసాడు.
అలా కాదు, మీరు మేబీ జిమ్ చేయాలేమో కొంచెం, రైట్?
అసలు కనకం తినే తిండి ఒక 10 రోజులు తింటే జిమ్ చేసే పనే లేదు.
అలాగే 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 అలాగే.
<chuckles> నూనె బజ్జీలా మీరు అనేది, ఆయిల్ ఫుడ్ అనా?
మర్చిపోయాను, ఇవాళ లైవ్ లోని ఆ బిందు గారు మాట్లాడారు సాయితో.
పకోడీలు పకోడీలు, బజ్జీలు తింటే ఊరకనే లావైతాం. అది గాక కనకం బజ్జీలు, పకోడీలు ఎట్లుంటాయి తెలుసా? దాంట్లో ఉసిరికాయలుంటాయి.
<laughs> నువ్వు నాటకం ఆడకో.
మళ్ళా వేరుశనక్కాయలుంటాయి. మళ్ళా ఇంకా ఏమేమో ఐటెమ్స్ రేగి పండ్లుంటాయి. అన్నీ ఉంటాయి.
అన్ని మిక్స్ చేసేస్తారు అమ్మ, మిగిలినటన్ని నాకు చేసేస్తారు.
<chuckles> అవి తింటే ఆల్ మిక్స్ ప్రోటీన్ ఫుడ్.
బాగా వచ్చేస్తావు. అలాగే అలాగే.
నెక్స్ట్ లెవెల్
బాడీ ఎక్కడ పొంగాలో అక్కడ పొంగుద్ది. ఎక్కడ లోపలికి పోవాలో అక్కడ పోద్ది.
ఆ, అబ్బా. హుహు.
జిమ్ పని అవసరం లేదు.
జిమ్మే అవసరం లేదు. కష్టపడే అవసరం లేదు.
మరే ఆ 2000 మిగిలిపోతాయి.
ఆ 2000.
అలా అయితే అమ్మని ఫేమస్ చేయొచ్చు. అమ్మ ఫుడ్ తింటే,
ఆ.
హ్మ్.
అమ్మ చేతి వంట తింటే జిమ్ కి అవసరం లేదు, జిమ్ లేకుండానే బాడీ చేయొచ్చు అని అలా కొత్తగా కనిపెట్టినట్టు అవుతారు మీరు.
నన్ను ఉబ్బేసేస్తావేంటి బాబు? నన్ను ఉబ్బేస్తే నేను ఇంకా పెట్టేస్తాను.
ఇప్పుడు నేను అదే అంటన్నా. ఎవరైతే జిమ్ బాడీ కావాలనుకుంటున్నారో వాళ్ళు కనకం తిండి ఒక నెల రోజులు తింటే చాలు.
ఆ, నీ కాకుండా మళ్ళీ ఎదురోళ్ళు కూడా చెప్పు, మేస్తాను.
ఇప్పుడు ఇప్పుడు ఆల్రెడీ ఆ పేరు పడిపోయింది. కనకం తిండి తిని సాజిదు బాడీ బాగా పెంచేసాడని. ఇప్పుడు వాళ్ళందరూ అమ్మ మాకు కూడా తిండి పెట్టండమ్మా అని అడుగుతున్నారు కొంతమంది.
అదే అదే
హ్మ్.
అదే అమ్మ చేతి వంట తింటే జిమ్ పోవడం పని లేదు, జిమ్ పోకుండానే అమ్మ చేతి వంటతో నెక్స్ట్ లెవెల్ బాడీ పెంచొచ్చు.
హ్మ్. హ్మ్.
అలా కొత్తది ఇప్పుడు
రాకేష్ మాస్టర్ అందం వచ్చేసాడండి, వీడు అందం వచ్చేసాడు.
హ్మ్.
కొత్త స్కీమ్, కొత్తది ఇది లాంచ్ అయింది ఇప్పుడు కొత్తగా.
హ్మ్. హ్మ్.
<laughs>
ఏం ఏం తిన్నారు ఇంతకు మీరు?
ఇంక నీ సోదే సరిపోయింది, ఇంకేం తింటారు?
<chuckles> సోది కాదమ్మా, ప్రవచనాలు.
ప్రవచనాలు. నా మాటలు ప్రవచనాలు.
<laughs> ఆవిడ ఒక్క అనాలి నీ మాటలు ప్రవచనాలని,
ఏంది జీవిత జ్ఞానం,
ఆ!
తన వాళ్ళు ఎవరు అనరు.
ఏంది
హ్మ్.
లైక్ లైవ్ ఒక మనిషి ఎక్కడో చదివి చెప్పడం కాదు, తను అనుభవించి చెప్తున్నాడు.
హ్మ్. అవును. అది ఆ విషయం కనకానికి అర్థం కావట్లేదు. మీరైనా కొంచెం అర్థమయ్యేలా చెప్పండి తనకి.
యాక్చువల్లీ మీరు దొరికింది
ఏంటండి చెప్పండి. ఆ, అవును అవును అవును. మీరేంటండి బాబు 100 మంది అంటున్నారు.
ఓకేనండి. బాయ్ అండి.
ఈ వాళ్ళైతే లైవ్ లో తిడుతున్నారండి వాడిని, తప్పు కదా.
మా అమ్మ ఫోను చేస్తంది.
మీరు ఎందుకు వాడిని మేపుతున్నారు, ఎందుకు మేపుతున్నారు, డబ్బులు ఇవ్వట్లేదు, ఇవ్వాలంటే నేను అన్నాను, నేను కొడుకు అనుకున్నాను, కొడుకునైతే డబ్బులు అడుగుతావా, అయినా సరే వాడు డబ్బులు వచ్చాక నాకు 5,000 ఇస్తా అన్నారు, తప్పండి అలా అనకండి అన్నానండి నేను.
పొద్దున్న లైవ్ లో
అందరూ 4, 5 నలుగురు ఐదుగురు అంటున్నారండి, వద్దు మీ ఇంటికి రానివ్వకండి అంటున్నారు, తప్పు కదండి.
బాగాన్నారు.
ఆ, అవును.
అమ్మా!
అవును. కొడుకండి ఇప్పుడు నాకు బాలేదు.
ఆ!
మరి తీసుకెళ్ళాడు.
ఆ! ఆ!
శిలలు ఎక్కించారు. మరి మీరొచ్చి ఎక్కించారా? తప్పండి అలా అనకండి అన్నాను నేను. ఇంక అనలేదు.
ఓకే. ఓకే అమ్మా.
ఆ బెంగుళూరు బుజ్జమ్మ మాట్లాడారండి.
హ్మ్.
నన్ను మీరు ఆ! వైద్య సత్య అన్నాడేంటండి? తప్పు కదండీ. నేను అంతగా చెప్పానండి ఆవిడకి ఇవ్వద్దమ్మా మీరు.